గత వారం రోజులుగా ఎడతెరిపి లేకుండా కురుస్తున్న వర్షాలు రెండు తెలుగు రాష్ట్రాలను అతలాకుతలం చేస్తున్నాయి. ముఖ్యంగా ఆంధ్రప్రదేశ్లోని కొన్ని ప్రాంతాలు నీట మునిగాయి. దీంతో భారీ ఆస్తి నష్టంతో పాటుగా ప్రాణ నష్టం కూడా జరుగుతోంది. ఇలా కష్టకాలంలో కొట్టుమిట్టాడుతున్న వరద బాధితులకు ఉప ముఖ్యమంత్రి అండగా నిలిచారు. వారి కోసం కోటి రూపాయల విరాళం ప్రకటించారు. ఈ విరాళాన్ని వ్యక్తిగతంగా ఇస్తున్నట్లు ప్రకటించారు. ముఖ్యమంత్రి సహాయ నిధికి ఈ విరాళాన్ని ఇస్తున్నట్లు పవన్ కళ్యాణ్ గారు వెల్లడించారు. ఇకపోతే ఆంధ్రప్రదేశ్, తెలంగాణ వరద బాధితులకు సహాయ నిధిగా టాలీవుడ్ ఇండస్ట్రీ నుంచి పలువురు హీరోలు భారీగా విరాళాలు ప్రకటించిన విషయం మనకందరికీ తెలిసిందే. అయితే లేటెస్ట్గా అందుతున్న సమాచారం ప్రకారం మెగాస్టార్ చిరంజీవి గారు కూడా కోటి రూపాయల విరాళం ఇచ్చారట. దీనిపై ఆంధ్రప్రదేశ్ సీఎం చంద్రబాబు నాయుడు గారు స్పందించారట. తాజాగా ఆయన మాట్లాడుతూ, మెగాస్టార్ చిరంజీవి గారు గ్రేట్ పర్సన్. ఆయన సినిమాలోనే కాకుండా ప్రజలకు సేవలు చేసే దాంట్లో ముందుంటారు. వరదలకు సహాయం చేశారు. ఇలాంటి పరిస్థితుల్లో ప్రజలకు సేవ చేయడం అనేది చాలా గొప్ప నిర్ణయం అంటూ సంచలన వ్యాఖ్యలు చేశారట నారా చంద్రబాబు నాయుడు గారు. ప్రస్తుతం న్యూస్ కూడా తెగ వైరల్ అవుతోంది ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర రాజకీయాల్లో. కాకపోతే వరద బాధితులను ఆదుకోవడానికి జూనియర్ ఎన్టీఆర్ గారు కోటి రూపాయలు ప్రకటించారు. తారక్ అభిమాని అయిన యంగ్ హీరో విశ్వక్సేన్ ఉభయ రాష్ట్రాలైన ఏపీ, తెలంగాణకు చేరి 5 లక్షలు విరాళం ప్రకటించిన విషయం తెలిసిందే. సిద్ధు జొన్నలగడ్డ 15 లక్షలు మరియు 30 లక్షల రూపాయలు, ప్రముఖ దర్శకుడు త్రివిక్రమ్ 50 లక్షలు, డైరెక్టర్ వెంకీ అట్లూరి 20 లక్షలు, నందమూరి హీరో బాలయ్య కోటి రూపాయలు, అశ్విని దత్ 25 లక్షలు విరాళం ప్రకటించిన విషయం మనకందరికీ తెలిసిందే.